అన్న నమస్తే అన్న, మీ పేరు?
శ్రీనివాస్, ఎలక్ట్రీషియన్.
ఏం చేస్తుంటారు అన్న? ఎలా ఉందన్న అసలు గవర్నమెంట్ జగన్ గారి పరిపాలన?
గవర్నమెంటు సంక్షేమ పరంగా బాగానే వర్క్ చేస్తుంది. సంక్షేమ పరంగా ప్రతి మనిషికి అందించాలని ఒక ఎక్స్పీరియన్స్ దాంతో వెళ్తుంది.
హ్మ్.
ఓకే, అంతవాటికి well and good.
Okay. హ్మ్. Development పరంగా ఎలా ఉందన్న?
డెవలప్మెంట్ అనేది అసలు డెవలప్మెంట్ అంటే మనకి ఇండస్ట్రీస్ ఒకటి, రెండోది మన వాళ్ళు ఇక్కడే వర్క్ చేసుకునే సౌకర్యాలు మనకు కలగాలి, అదే డెవలప్మెంట్ అంటే.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ సపోజ్ ఇక్కడ షాపింగ్ మాల్ పెట్టారనుకోండి, ఒక ఇరవై ఇరవై మంది ముప్పై మందికి ఎంప్లాయ్మెంట్ దొరికిద్ది.
ఖచ్చితంగా అవునండి.
అలాంటి ఎంప్లాయ్మెంట్ దొరకాలి కానీ నేను నీ మీద నువ్వు నా మీద పడి కాదు.
హ్మ్.
అలాంటి ఎంప్లాయ్మెంట్ తెప్పించాలంటే అభివృద్ధి జరగాలి.
హ్మ్. హ్మ్. అంటే అభివృద్ధి జరిగిందంటారా ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఏమన్నా?
అభివృద్ధి అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ విజయవాడ ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది.
హ్మ్. అసలు అభివృద్ధి ఏమి లేదంటారు.
అభివృద్ధి సంక్షేమం పక్కా, నో అభివృద్ధి.
హ్మ్.
అభివృద్ధి అంటే అయ్యే రోడ్లు ఏమి కొత్తగా ఏం లేదు.
హ్మ్.
జనాల జీవన మెరు సౌకర్యం కూడా, జీవన ప్రమాణాలు ఏం పెరగల.
జీవన ప్రమాణం.
జీవన ప్రమాణాలు పెరిగితే అభివృద్ధి డెవలప్ అవుతున్నట్టు.
హ్మ్. హ్మ్.
జీవన ప్రమాణాలు నార్మల్గా ఉన్నాయి.
హ్మ్.
అది
గతంలో ఎలా ఉందన్న చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసినప్పుడు?
చంద్రబాబు గవర్నమెంట్ వచ్చినప్పుడు కొంచెం, అంటే Chandrababu government that is T D P government, T D P government ఫామ్లోకి వచ్చినప్పుడు మనకు కొంచెం రియల్ ఎస్టేట్ అనేది టోటల్గా అసలు సిటీ సిటీ కల్చర్ కానీ, పల్లెటూరుల్లో కానీ, పల్లెటూరుల్లో ట్రాన్స్పోర్ట్ కానీ ప్రతిదీ ఊపందుకుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఊపందుకున్న దాన్ని సమ్ కరోనా బ్రేక్ వల్ల లేదంటే ఇతని నిర్ణయాల బ్రేక్ వల్ల కొంచెం తేడా పడినాయి.
అవును. హ్మ్.
అది
మరి రాజధాని విషయంలోను కూడా నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. మూడు రాజధానులని ఇదంతా కూడా.
ఈ మూడు రాజధానుల విషయం కన్నా నా వ్యక్తిగతంగా నేను ఒక ప్రశ్న అడగదలుచుకుంటున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ రాయలసీమ నుంచి వస్తున్నారు, వాళ్ళు రాయలసీమ ప్రాంత వాసులు.
హ్మ్.
ఇప్పుడు మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులని విశాఖపట్నానికి మళ్ళీ పాలనా కార్యక్రమం అటు అంటున్నారు. ఆ ప్రయత్నాలన్నీ అటువైపే ఉన్నాయి కానీ కర్నూలు వైపు ప్రయత్నాలు లేవు.
హ్మ్.
ఎందుకని
యెస్. అవునండి. హ్మ్.
కర్నూలు వైపు ప్రయత్నాలు అంటే ఎవరిని ఏమరుద్దామని, ఎవరిని ఇచ్చేద్దామని.
హ్మ్.
మరి కర్నూలు అంటే ఇప్పుడు నువ్వు పుట్టింది రాయలసీమలో, మీరు పుట్టుకో మీరు గెలిచింది కూడా రాయలసీమ నుంచే.
అవును.
అసలు దా టాపిక్ రాదేంది మీడియాలో కానీ ఎక్కడా కూడా?
హ్మ్. హ్మ్.
అంటే ఏంది మీ కాన్సెప్ట్ ఏంటి అసలు?
హ్మ్. అంటే జ్యుడిషియల్ రాజధాని చేస్తానని అంటా ఉన్నారు కదా కర్నూలుని.
ఏది అసలు దాని దాని మీద న్యూస్ ఏది అసలు?
అవును.
ఇప్పుడు వైజాగ్ మీద వంద వంద ఛానల్ చెప్తున్నాయి, మరి కర్నూలు మీద న్యూస్ ఏది?
అవునండి. హ్మ్.
ఎందుకని దాన్ని ఫామ్లో తేవట్లేదు?
హ్మ్.
దాన్ని ఎందుకని అంత ఎక్స్పోజ్ చేయట్లేదు కర్నూలు విషయాన్ని?
అంటే ముఖ్యంగా ఈ మూడు రాజధానుల కాన్సెప్ట్ మీద హైకోర్టులో కేసులు నడుస్తున్న తరుణంలో మేము బెంచే ఇస్తాము, జ్యుడిషియల్ రాజధాని చేయము అని చెప్పేసి గవర్నమెంట్‌కి సంబంధించిన ప్రభుత్వ ఏజీ కూడా చెప్పేసిన పరిస్థితి.
అవును, బెంచ్ అంటే ఇప్పుడు ఇక్కడ బాగానే ఉంది అంతా, అందరికీ సెంటర్ పాయింట్ ఇది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని చెడగొట్టి ఇంకేదో చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
నేను అదే అంటున్నా, ప్రాంతాలుగా విడగొట్టి మీరు ప్రయత్నాలు చేయొద్దు, అంతా కలిపి ఒకటే ప్రాంతం.
అవును. హ్మ్.
రేపు నేను రాయలసీమ వెళ్ళాను అనుకో, నువ్వు ఆంధ్రవాడు అంటారు.
అవునన్నా.
నేను వైజాగ్ వెళ్ళాను అనుకో, నువ్వు విజయవాడ అంటారు. అవి రావు, మొత్తం మంది మన ప్రాంతం, మన ఆంధ్ర ప్రాంతానికి మనకు రాజధాని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు డివైడ్ అయితే ఏమవుతుంది? ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్తారే, నువ్వు హైదరాబాద్ కూడా అంటున్నారు కదా, అలానే ఉంటుంది.
అవునన్నా. హ్మ్.
డివైడ్ అవ్వకూడదు.
హ్మ్.
ఈ క్యాపిటల్ అనేది ఒకటే ఉండాలి.
హ్మ్.
అది
అంటే మీరు ఎలక్ట్రీషియన్ అంటా ఉన్నారు కదా!
అవును.
మీ కింద ఎంతమంది పనిచేస్తారు? అసలు ఈరోజు మీరు పనిచ్చే స్టేజ్‌లో ఉన్నారు. అసలు మీకు ఏ విధంగా ఉంది ఈరోజు?
నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఓన్గా కాంట్రాక్టులు చేసుకోగలిగా.
హ్మ్.
అంటే నేను ఒక ఫ్రెషర్గా వచ్చినప్పుడే నాకు కాంట్రాక్టులు వచ్చినాయి.
ఓకే అన్న.
సో ఇప్పుడు నేను ఒకళ్ళ కింద లేబర్ కింద వెళ్ళాల్సి వస్తుంది.
ఏ అన్న ఎందుకొచ్చింది ఆ పరిస్థితి?
లేదు కం ఇప్పుడు బిల్డింగ్ ఎక్కువ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందనుకోండి, ఎవరో ఒకళ్ళు పిలుస్తారు, వర్క్ పెరుగుతుంది.
హ్మ్. పిలుస్తారు. పని వర్క్ ఇస్తారు.
అది తక్కువ ఉన్నప్పుడు ఏంది, ఎవరైనా లేబర్ కింద వెళ్ళాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎక్కువ డబ్బులు సంపాదించడం అనేది జరగని పని
హ్మ్. అంటే కన్‌స్ట్రక్షన్ ఫీల్డ్ మొత్తం కొంచెం కుదేలైన పరిస్థితి ఉందంటారా ఈరోజు రాష్ట్రంలో?
అయిందిగా ఆల్రెడీ.
హ్మ్.
ఇప్పుడు మనకున్న సోర్స్ ఏంటి చెప్పండి? మన విజయవాడకున్న, మన ఏపీకి ఉన్న సోర్స్ ఏంటి?
అవును.
ఇప్పుడు హైదరాబాద్కి ఇండస్ట్రియల్ కారిడార్ అన్నీ ఉన్నాయి.
యెస్.
మన ఏపీకి ఉన్న సోర్స్ ఏంటి?
హ్మ్.
Real estate, construction.
అవునన్న.
ప్రతి వాళ్ళు వందల్లో బతికేది వీటి మీదే, వీటి మీద వందల్లో బతికేది.
అవును. ఈ రెండిట్ల మీద ఎక్కువ. హ్మ్.
అది అటువంటి అవకాశాలు లేకుండా చేసుకుంటున్నారు, పైకి చెప్పట్లేదు.
హ్మ్.
ప్రతి వాడు పనికి వెళ్తున్నాడు.
హ్మ్.
అంతకుముందు పదిహేను వందలు ఎనిమిది వెయ్యి పన్నెండు వందలు తెచ్చుకునేవాడు ఈరోజు ఎనిమిది వందలతో కష్టంగా నడుపుతున్నాడు.
హ్మ్.
పైకి ఇప్పుడు నా బాధని పైకి చెప్పుకోరు, అవన్నీ తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
అది
హ్మ్. అంటే ఎంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటంటారు? కన్‌స్ట్రక్షన్ ఫీల్డ్ కుదేలైపోవడానికి కారణం ఏంటంటారసలు?
డెసిషన్స్, రాంగ్ డెసిషన్స్, పక్కా రాంగ్ డెసిషన్స్.
యెస్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇసుక అనేది ప్రకృతి వనరు, దాని మీద నువ్వేదో కొంచెం వేసుకో, నువ్వు గవర్నమెంట్ పరంగా వేసుకో, దాన్ని మ్యాక్సిమం అందరికీ రీచ్ అయ్యేలా చెయ్యి.
అవునన్న. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ప్రకృతి వనరు అది, దాని మీద ఎవరి పెత్తనం ఉండకూడదు. గవర్నమెంట్ ఎందుకు ఉంది? ప్రజలకి అందించాలని ఉంది, అంతేగాని మేము పాలిస్తాము, మేము చేస్తాం, మీరు చూస్తానండి అంటే కరెక్ట్ కాదుగా.
అవును. హ్మ్. ఎలా ఉన్నాయన్న ఇసుక రేట్లు అసలు ఈరోజు?
ఇసుక రేట్లు అనేది నేను ఎలక్ట్రీషియన్, నాకు అంత వెళ్ళాల్సిన అవసరం లేదు, రేట్ల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. బట్ టాపీ మేస్త్రులు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు అంటే నేను అక్కడ పనిచేస్తున్నప్పుడు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ ఇసుక రేటు వల్లే మాకు ఇది, ఈ ఇసుక రేటు వల్లే ఇది.
అవునన్న. అవును. హ్మ్. హ్మ్. పనులు లేవన్నట్టుగా. హ్మ్.
పనులు ఉన్నాయి, పనులు లేవంట, పనులు డిమాండ్ లేదు.
హ్మ్. అవును.
అంటే ఎక్కువ బిల్డింగ్లు కడతా ఉంటే, ఎక్కువ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే డిమాండ్ ఉంటుంది.
డిమాండ్ ఉంటది. హ్మ్.
అది చివరికి ఎనిమిది వందలకైనా ఆ ఏడు వందలు ఇస్తావా అంటే వెళ్ళిపోయేటట్టున్నారు పనికి, అంటే డిమాండ్ లేదు.
హ్మ్. హ్మ్. అవును. ఏంటన్న మరి ఓ రెండు నెలల్లోనే ఎలక్షన్ రాబోతా ఉంది. టీడీపీ, జనసేన ఒకవైపు, వైసీపీ ఒకవైపు. ఎవరికి పట్టం కట్టే అవకాశం ఉందంటారు ఈసారి?
ఎవరికి పట్టణం అంటే మన విజయవాడ సిటీకి సంక్షేమం అన్న ఇద్దరు ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్లో ఉన్నారు, ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్లో ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఫస్ట్ టీడీపీ జనసేన అనేది ఖచ్చితంగా స్వాగతించాల్సిన విషయం.
హ్మ్.
అదేంటంటే భవిష్యత్తులో పొలిటికల్గా మైలేజ్ మొత్తం మన రాష్ట్ర ఏపీ రాష్ట్రానికి మైలేజ్ అనేది వస్తుంది.
అవునన్న. ఆ!
ఇప్పుడు బట్ వైసీపీ సంక్షేమ పరంగా ముందుకెళ్తుంది, చూద్దాం.
హ్మ్.
అర్హులు ఉన్నారు కదా, తీసుకున్న ప్రతి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఓట్లేస్తే ఓకే, ఏమన్నా చేంజ్ అయితే మనం చెప్పలేము.
హ్మ్. అవునన్న. హ్మ్.
అది
మీ నియోజకవర్గం ఏంటన్న?
ఇది ఇక్కడే సెంట్రల్.
సెంట్రల్ నియోజకవర్గం. ఎలా ఉంటుందన్న ఇక్కడ పోటీ?
ఇక్కడ పోటీ వచ్చేసి మరి వెల్లంపల్లి శ్రీనివాస్ వచ్చారు ఇక్కడికి.
అవును, మల్లాది విష్ణు గారి బాబు.
వెల్లంపల్లి శ్రీనివాస్ అటు సైడు అతను, ఇటు పెద్ద పరిచయం లేని వ్యక్తి. మరి వెల్లంపల్లి శ్రీనివాస్ వస్తాడు, చూద్దాం.
బోండా ఉమ గారిది ఎలా ఉంటుంది అంటారు ఇక్కడ? ఏమన్నా సెట్
బోండమ్మ గారు ఎప్పుడు రెగ్యులర్గా ఈ టచ్లోనే ఉంటాడు. మొత్తం ఈ ఎప్పుడు టచ్లోనే ఉంటాడు.
గెలిచే అవకాశం?
మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఇక్కడ ప్రధానంగా విజయవాడ కేశినేని ఎంపీ గారు ఏదైతే ఎంపీగా గెలిచిన ఆయన ఇప్పుడు టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళిపోయారు, ఆయన ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు? ఆయన గెలిచే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు కరెక్ట్గా ఎలక్షన్ టైంలో అదేదో ఒక ఫైవ్ ఇయర్స్, మనం ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏదో చిన్న ఇన్సిడెంట్ చూసాం. బొకే ఇస్తే పక్కన నెట్టేయడం, ఆ రోజే బయట పడిపోవాల్సిందే.
అవునన్న, అవును,
ఆ రోజే బయటకు వచ్చేసి అప్పుడు అతని నిర్ణయాన్ని ఎవరైనా స్వాగతిస్తారు.
స్వాగతించేవారు.
ఇప్పుడు టూ మంత్స్ ముందు వచ్చేసి నేను అంటే కరెక్ట్ కాదు.
అవును.
అది
ఏంటన్న మరి ఆయన తమ్ముడే కేశినేని చిన్ని గారికి టీడీపీ తరఫున పోటీ చేసే అవకాశం ఇస్తే కనుక గెలిచే ఛాన్స్ ఉంది ఆయన?
నాకు నేను ఇంతవరకు అతను ఆ లీడర్ గురించి నేను ఎంక్వైరీ చేయలేదు, తెలియదు నాకు.
అంటే మీ విజయవాడ ప్రాంతానికి సంబంధించి ఏడు నియోజకవర్గాలు, ఈ పార్లమెంట్కి సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో ఎవరు మెజారిటీ స్థానాలు గెలిచే అవకాశం ఉందంటారు మీ అభిప్రాయం ప్రకారం?
టీడీపీ జనసేన అందులో ఈ సిటీ వైజ్గా, సిటీ పరంగా చూసుకుంటే ఖచ్చితంగా టీడీపీ జనసేన స్వాగతిస్తారు. ఇప్పుడు టూ మంత్స్ ముందు వచ్చేసి నేను అంటే కరెక్ట్ కాదు.
అవును.
అది
ఏంటన్న మరి ఆయన తమ్ముడే కేశినేని చిన్ని గారికి టీడీపీ తరఫున పోటీ చేసే అవకాశం ఇస్తే కనుక గెలిచే ఛాన్స్ ఉంది ఆయన?
నాకు నేను ఇంతవరకు అతను ఆ లీడర్ గురించి నేను ఎంక్వైరీ చేయలేదు, తెలియదు నాకు.
అంటే మీ విజయవాడ ప్రాంతానికి సంబంధించి ఏడు నియోజకవర్గాలు, ఈ పార్లమెంట్కి సంబంధించి ఏడు నియోజకవర్గాల్లో ఎవరు మెజారిటీ స్థానాలు గెలిచే అవకాశం ఉందంటారు మీ అభిప్రాయం ప్రకారం?
టీడీపీ జనసేన అందులో ఈ సిటీ వైజ్గా, సిటీ పరంగా చూసుకుంటే ఖచ్చితంగా టీడీపీ జనసేన.